Warangal dog breeder association ఆధ్వర్యంలో డాగ్స్కు యాంటీవైరస్ ఇంజెక్షన్స్ ఇవ్వటం, అది ప్రతి సంవత్సరం ఇప్పి ఇవ్వటం చాలా మంచి అలవాటు అది. ఎందుకంటే కుక్కల్ని ఒక పద్ధతి ప్రకారం పెంచుకోవటం, వాటి వలన మనుషులకు కానీ ఇతరుల వాటికి ఏటికి హాని జరగకుండా ఉండే విధంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయటం వారిని అభినందించదగ్గ విషయం.
సో వ్యాక్సినేషన్ కూడా వ్యాక్సినేషన్ అయిపోయిన వాళ్ళు దయచేసి ఇక్కడ మీకు కుర్చీలు ఉన్నాయి కదా, చైర్స్ ఉన్నాయి, చైర్స్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
కుక్కలు అనేటివి నిజంగా కూడా చాలా విశ్వాసమైనవి.
అలాగే ఎవరైనా బైక్ కీ ఇట్లా పోయినట్టయితే ఈ నా దగ్గర ఒక బైక్ కీ ఉందండి, మీదైనట్టయితే వచ్చి తీసుకోవచ్చు.
నేనైతే మనిషి కంటే ఎక్కువ వాటిని నమ్ముతాను. నేను నిజంగా చెప్పాలంటే అవి ఎంత నమ్మకంగా ఇదిగా వ్యవహరిస్తాయంటే మనం ఎంత ప్రేమగా చూడాలో అంత చూస్తాయి అవి. ఏదేదేమైనా ఈ కార్యక్రమం తీసుకోవటం వాళ్ళందరినీ కూడా అభినందిస్తాను.
ఈ rabies వ్యాధి అనేది మనకి వైరస్ వలన వస్తుంది. ర్యాబ్డోవిరిడే వైరస్ వలన వస్తుంది. ఇది ఎక్కువగా కుక్క rabies వచ్చిన కుక్క యొక్క లాలాజలంలో ఉంటుంది.
సభాధ్యక్షులు
దాని ద్వారా అది కరిచినప్పుడు వేరే వాటికి, జంతువులకు కానీ మనుషులకు కానీ సోకే ప్రమాదం ఉంది.
అశ్వపేట మరియు అఖిల ముఖ్యమంత్రి ప్రశాంత శాఖ జాయింట్ డైరెక్టర్ గారికి మరియు సీనియర్ డాక్టర్ రవికుమార్ గారికి మరియు గోపాల్ సార్ గారికి, మిగతా
ఆ కరవటం వల్లనే కాకుండా గోర్లతో గీకినప్పుడు కూడా ఈ వైరస్ వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే మనకి కుక్కలు ఎక్కువగా లిక్కింగ్ చేస్తూ ఉంటాయి, గో నోట్లో గోరు గీక్కోవటము అలాంటివి చేస్తూ ఉంటాయి. ఆ టైంలో కూడా సెలైవాతోటి కంటామినేషన్ అయ్యి గోర్లు గీకినప్పుడు మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంది.
సభకు వచ్చిన డాక్టర్ల పెద్దలకి మరియు సభ ముందు ఉన్న డాక్టర్లకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రపంచ rabies దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం అనుకుంటున్నాం.
అలాగే ఈ లాలాజలం అనేది మనకి కండ్ల మీద కానీ నోట్లో కానీ పడ్డప్పుడు కూడా, డైరెక్ట్ పడ్డప్పుడు వైరస్ సోకే ప్రమాదం ఉంది. అలాగే ఇది మనకి వెంటనే మనం గుర్తించి దీన్ని మనం పోస్ట్ ప్రొఫైలాక్సిస్ చర్యలు తీసుకున్నట్లయితే మనకి తొందరగా ఈ వ్యాధి నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది.
మా డాగ్స్ బ్రీడర్స్ నుంచి ఈ యొక్క ఏదో ఒక ప్రోగ్రాం చేయాల్సిన మా అందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అయితే ప్రోగ్రామ్కి సంబంధించి మేము ఇంతవరకు కావాల్సినటువంటి కారణం కారణాల వల్ల చేయలేకపోయినాం.
అది కాకుండా ఈ వ్యాధిని నెగ్లెక్ట్ చేసినట్టయితే కరిచినప్పుడు మనం ఏమి చర్యలు తీసుకోకుండా నెగ్లెక్ట్ చేస్తే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఆ మనిషి చనిపోవటం జరుగుతుంది.
మళ్ళీ ఈ ప్రోగ్రామ్ చేసే వచ్చింది. డాగ్స్కి మరియు క్యాట్స్కి కూడా rabies వ్యాక్సిన్ అనే ఆలోచన రావడం వల్ల వెంటనే మేము వెళ్ళి
సో అందుకనే మనం ఇమ్మీడియట్గా విత్ ఇన్ అవర్స్లోనే మనము ఈ పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అనే ట్రీట్మెంట్ తీసుకోవాలి.
జేడీ గారిని కలవడం, వాళ్ళు నాకు సంతోషం సార్, నేను చేస్తా అంటే నేను కూడా కోఆపరేట్ చేస్తానని చెప్పేసి నాకు వాళ్ళు మాట ఇవ్వడం, మేము వాళ్ళ డాక్టర్లు మేము మా శాఖ నుంచి అందరం కలిసి కలెక్టర్ గారి దగ్గరికి పోవడం, మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి అందరం పోవడం, వాళ్ళందరూ కూడా సంతోషంగా వాళ్ళు వస్తామని చెప్పడం, వాళ్ళు ఎన్ని పనులున్నా కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఇందులో ముఖ్యంగా ఏమిటంటే గాయాన్ని శుభ్రపరచాలి. మనకి కుక్క కాటు వలన అయిన గాయాన్ని ముందుగా సబ్బు సబ్బుతోటి ట్యాప్ వాటర్ కింద పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ కంటిన్యూస్గా క్లీన్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత దానిపైన మనం స్పిరిట్ కానీ ఆల్కహాల్, ఈ అయోడిన్ లాంటివి అప్లై చేసుకోవాలి. దాని మీద మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ పసుపు కానీ వేరే ఆయింట్మెంట్లు కానీ పెట్టకూడదు.
చాలా సంతోషం సార్.
వూండ్ని క్లోజ్ చేయకూడదు, బ్యాండేజ్తో కానీ లేదంటే సూచర్స్తో కానీ క్లోజ్ చేయకూడదు మనం.
ఇక నుంచి ఏ ప్రోగ్రాం చేసినా కూడా మా వంతు సహాయ సహకారాలు మున్సిపాలిటీ వాళ్ళకి కానీ మరియు పశుసంవర్ధక శాఖ వాళ్ళకి కానీ మిగతా ఎవరికైనా కానీ మా అసోసియేషన్ నుంచి మీకు పూర్తిగా సహాయ సహకారాలు ఉంటాయని మేము మనసారా కోరుకుంటున్నాం sir.
అలాగే మనము దీనికి వ్యాక్సిన్స్ కూడా వేయించుకోవాలి. సెకండ్ స్టెప్ ఏంటంటే ప్రివెంటివ్ వ్యాక్సినేషన్. ఈ కుక్క కరిచాక మనకి ఐదు సార్లు వేయించుకోవాల్సి ఉంటుంది. Zero day, third day, seventh day, fourteenth day and twenty eight డేస్లో మనము లైన్గా ఇట్లా ఈ క్రమ పద్ధతిలో వ్యాక్సిన్ వేయించుకోవాల్సి ఉంటుంది.
అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం అంత ఈజీ కాదు.
ఇప్పుడు వచ్చే వ్యాక్సిన్స్ మనకి చర్మం పొరల కింద ఇస్తున్నారు.
కావాలంటే మా అందరి సపోర్ట్, ప్రతి ఒక్కరి పేరు పేరున మా ఉన్న యాభై మంది టీం మొత్తానికి ప్రతి ఒక్కరికి కూడా
అదైతే మనకి నాలుగు డోసులు సరిపోతుంది. Zero day, third day, seventh day and twenty eight days రోజు సరిపోతుంది.
నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఫోర్టీన్త్ డే అవసరం ఉండదు.
ఏదో విధంగా
వ్యాధి నివారణ కోసం మనం ముఖ్యంగా మన వీధి కుక్కలు కానీ మన పె పెంపుడు కుక్కలకి మనం కూడా వ్యాక్సిన్ వేయించుకోవాల్సి ఉంటుంది. జంతు ప్రేమికులు కూడా, జంతువులతో ఎక్కువగా సమయం గడిపే వాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోవాల్సి ఉంటుంది. డాగ్ బ్రీడర్స్ కూడా, డాగ్ బ్రీడర్స్ కానీ అక్కడ పనిచేసే పని వాళ్ళు కానీ అందరూ కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ పద్ధతులన్నీ కూడా పాటించడం వల్ల మనము ఈ రేబీస్ని సమూహ సమూహంగా కృషి చేసి rabies నిర్మూలన కోసం మనం పోరాడాలి. ఈ రెండు వేల ముప్పై వరకు కూడా డాగ్ మీడియేటెడ్ rabies డిసీజ్ని మనం నిర్మూలించే దిశగా కొన్ని జాతీయ సంస్థలు, స్థానిక సంస్థలు అన్నీ కలిసి కృషి చేస్తున్నాయి. దానికోసం మన సహకారం కూడా మనం నిర్వర్తించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచ rabies దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి డాగ్స్ కూడా rabies రాకుండా, మళ్ళీ కరిచినా కూడా ఏం కాకుండా ఆలోచనతోటి ఈ డాగ్స్ బ్రీడర్స్ అసోసియేషన్ నుంచి మేము ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకొని మా కోఆపరేట్ చేసిన పశువర్ధక శాఖ అధికారులు మరియు అందరికి కూడా ప్రత్యేక మిగతా టీం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ప్రజల లోపల rabies అనేది ఒక వైరస్ డేంజర్ అనేది అనుకుంటున్నారు. కావాలంటే డేంజర్ ఎప్పుడంటే డాగ్స్కి rabies వ్యాక్సిన్ చేయకుండా అది కరిచినట్టయితే అది ప్రమాదం. అప్పుడు కూడా మనుషులకు ఇప్పించుకుంటే ఏం కాదు, ఏం కాదులే చిన్నగా కొ- కొరికింది ఏం కాదులే అనే ఆ, అపోహను చెల్లిపోయి ప్రతి డాగ్స్ కూడా rabies వ్యాక్సిన్ చేసుకుంటే దాంతో ఎటువంటి ప్రమాదం ఉండదు. కాబట్టి ఈరోజు అందరూ కూడా వ్యాక్సిన్ చేసుకున్న ఆలోచనతో ఒక ప్రోగ్రామ్ మా డాగ్స్ బ్రీడర్స్ అసోసియేషన్ ని- వరంగల్ నుంచి ప్రోగ్రామ్ నిర్వహించినాము. దీనికి గౌరవ శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి గారు మరియు మేడం కమిషనర్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. అదేవిధంగా జేడీ గారు, అదే మిగతా మా మాకు చేసిన హెల్ప్ చేసిన మిగతా అందరు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
బ్రీడ్ పేరు వచ్చేసి కెనన్ క్రాస్. దీనికి ఫోర్ మంత్స్ ఉంటుంది ఏజ్. మార్నింగ్ చికెన్ రైస్ తింటుంది, ఈవినింగ్ డ్రై ఫుడ్ తింటుంది, స్విమ్మింగ్ చేస్తుంది, ప్లేయింగ్ కూడా బాగా చేస్తుంది. మంచి అగ్రెస్ డాగ్ ఇది. ఒక మనకు గార్డింగ్కి కావాలి అనుకుంటే బెస్ట్ డాగ్ అంటే ఈ డాగ్ వచ్చేసి మన హీరో నాగశౌర్య దగ్గర తీసుకున్నాం. లక్ష ఇరవై వేలు అయింది. మంచి ఫ్రెండ్లీగా ఉంటుంది, కానీ వేరే గార్డింగ్కి మాత్రం బాగా పనిచేస్తుంది ఇది.
అందరికీ నమస్కారం. వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లాలోను ఉన్నటువంటి డాగ్ బ్రీడర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ దినోత్సవ rabies డే సందర్భంగా ఇక్కడ వీరికి rabies ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
వరంగల్ డాక్టర్ ప్రవీణ్ గారు, ప్లీజ్ సార్, త్వరగా వస్తే మన కార్యక్రమం. గౌతమ్ గారు.
ఇక్కడికి ముఖ్య అతిథులుగా నగర కమిషనర్ గారు, నగర ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. నేను బ్లూ క్రాస్ ఆఫ్ హైదరాబాద్ తరపున అమలా ఎనిమల్స్కు సంస్థ వ్యవస్థాపకురాలు స్థాపించినటువంటి ఈ బ్లూ క్రాస్ తరపున నేను ఇక్కడికి నన్ను ముఖ్య అతిథులుగా పిలవడం జరిగింది. వరంగల్ బ్లూ క్రాస్ ప్రెసిడెంట్ కొడకల్ల సదాంత్ ఇక్కడ వచ్చినటువంటి డాగ్ బ్రీడర్స్ వారికి మరియు ప్రపంచ rabies దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.